జూన్ 7, 1937, 422వ భాషణం. వెంకటరావు గారు, గుంటూరు వారు భగవాన్ అడిగారు, నీతి విరుద్ధపు తప్పు పనులను చేయమని గురువు శిష్యుని ఆజ్ఞాపిస్తారు. ఆయన్ను గురువుగా గ్రహించిన శిష్యునికి ఆయన్ను తృప్తి పెట్టు కోరిక ఉంది గాని వాని ధర్మబుద్ధి వానికి అడ్డు వస్తుంది. అలాంటప్పుడు అతడు ఏం చేయాలి? భగవాన్ జవాబు చెప్పలేదు. ఇంకా స్పష్టంగా చెబుతాను. గురువు శిష్యుని దొంగిలించమన్నాడు. శిష్యుడు చేయలేదు. నిన్ను నీవు పూర్తిగా అర్పించుకున్నావో కాక వ్యక్తిత్వం ఇంకా నిలుపుకునే ఉన్నావో పరీక్షింపనెంచి అట్లన్నాను. అది ఇప్పుడు నిర్ణయమైందన్నాడు గురువు. అట్లు శిష్యుని ఆదేశించడం గురునికి ధర్మమేనా?
ఆయన ప్రశ్న అర్థమైందా? మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ ప్రశ్న అడిగింది. వెంకటరావు గారు గుంటూరు వారు. భగవాన్, నీతి విరుద్ధపు తప్పు పనులు చేయమని గురువు శిష్యుని ఆజ్ఞాపిస్తాడు. చాలామంది జరుగుతున్నాయి. ఇది నా గురువు ఆదేశం, ఆజ్ఞ. పో. ఈ శిష్యుడు గడగడగడ వణికిపోతాడు. గురువా, గురుదేవా, నీతి విరుద్ధపు పనులు చేయమని గురువు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరిని? శిష్యుడు. ఆయన్ను గురువుగా గ్రహించిన శిష్యునికి ఆయన్ను తృప్తి పెట్ట కోరిక ఉంది, కానీ వాని ధర్మబుద్ధి వానికి అడ్డొస్తా ఉంది. గురువును తృప్తి పెట్టడం ముఖ్యమా, ఆ పని ధర్మమా అధర్మమా అని తెలిసి అధర్మ కార్యక్రమాన్ని చేయడమా?
ధర్మం.
ఇవి రెండు ఆలోచించవలసిన అవసరం. ఏనా? ఒక గురువు గారు ఒక శిష్యుని పిలిచి, నాయనా నేను మామిడి పండు తినాలనిపిస్తుంది, పక్కనే ఉన్నటువంటి తోటలో దొంగిలించుకుని రమ్ము అన్నాడు. ఇది ఆజ్ఞ. ఓ దొంగిలించడం తప్పు అని ఆయనే చెప్పున్నాడు ముందు కాలంలో. ఇప్పుడు ఆ శిష్యుడు దొంగిలించవలనా వద్దా? మీరు చెప్పండి. దొంగిలించకూడదా? గురువు ఆజ్ఞ, గురువు ఆజ్ఞ దొంగిలించమని. కానీ అది నీతి విరుద్ధం పని కదా, మరి చేయొచ్చా చేయకూడదా? గురువుని చెప్తున్నానయ్యా, నీకు దాంతో సంబంధం, నీ పాప పుణ్యాలు నాయి కదా.
ఇది అడిగారు. అలాంటప్పుడు భగవాన్ అడిగారు, భగవాన్ సమాధానం చెప్పలేదు, గమ్మగానే ఉన్నారు. ఇంకా స్పష్టంగా చెబుతాను, గురువు శిష్యుని దొంగిలించమన్నాడు స్వామి, శిష్యుడు చేయలేదు. నిన్ను నువ్వు పూర్తిగా అర్పించుకున్నావో కాక వ్యక్తిత్వం ఇంకా నిలుపుకొనే ఉన్నావో పరీక్షింపనించి అట్లా అంటున్నట్టున్నాడు. మళ్ళీ గురువు గారు చూడండి, రేయ్ ఈ పని ఎందుకు చెప్పానో తెలుసా? నీకు నీవు పూర్తిగా నాకు సమర్పించుకున్నావా లేదా, నీకు వ్యక్తిత్వం ఇంకా నిలుపుకొని ఉన్నావా లేదా అనే పరీక్ష నిమిత్తమయ్యే నిన్ను నేను దొంగిలించమంటున్నాను. ఇప్పుడు ఇంకా చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఏం చేయాలరా? సందిగ్ధ స్థితిలో ఉన్నా అని చెబుతున్నాడు. మరి అట్లు శిష్యుని ఆదేశించడం గురువుకి ధర్మమేనా? భగవాన్ అడిగారు. మళ్ళీ ఆయన మళ్ళీ సమాధానం చెప్పలేదు. మరొకరు అన్నారు, ఒకరి ధర్మాధర్మాలు నిర్ణయించడం నాకు ఇష్టం లేదు, కానీ అట్టి వారు గురుపదానికి అర్హులా అన్న శంక తప్పడం లేదు. మొట్టమొదట చేయాల్సింది దొంగిలించుము, ఇతరుల సొత్తు దొంగిలించండి అని చెబుతున్నాడు అని అంటే ఆయన గురువా, ఆ పదానికి అర్హుడైన కాదా? కాదు. ఆయన ఎటువంటి పెద్ద గురువు అన్న కావచ్చు. ఏమన్నా? ఇది ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధికి ఉపయోగపడే మాట, సాధన కాదా అని ఆలోచించాలి శిష్యులు. మంది అలా లేదు. భారతదేశంలో చాలా వరకు మనం ఏంటంటే గొర్రెదాటులాగా ఉంటాం మనం. గొర్రెదాటు మనం. ఎవరో ఒక చిన్న పని చేస్తే ఇంకంతే, ఇంక అక్కడి నుంచి ఇంకా విఘ్నేశ్వర స్వామి పాలు తాగినాడు. ఆయన ఎందుకు తాగుతాడు పాలు? లేదు నాయనా నీకు తెలియదు పాలు తాగిన అంటే, రాతి దగ్గర పోయి అక్కడ కొంచెం పాలు పెడితే ఆ రాతికున్నటువంటి అయస్కాంత శక్తి వల్ల కొంచెం లాగుతూ ఉన్నట్టు కనిపించేది సత్యమే. అది మామూలుగా కూడా పరీక్ష చేయొచ్చు మనం. అది పట్టుకొని మనం విఘ్నేశ్వరుడు పాలు తాగాడు, ఇంకా ఈ లీటర్లు లీటర్లుగా పాలు ఎత్తుకు విఘ్నేశ్వరుడు పోస్తాం. ఇది మూఢం, మూఢం అంటే మూఢత్వంలో ఉన్నాం. అలా కాకుండా ఒక గురువు చెబుతున్నటువంటి మాటలు నిజ నిజాలు, ధర్మాధర్మాలు, సాధ్యాసాధ్యములు, ఇవి మనము ఆలోచన చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈయన చెబుతున్నది నిజమేనా, సత్యమేనా? దీనిలో పొట్టుగా ఉన్నదెంత, తరలుగా ఉన్నదెంత, నిజంగా ఉన్నటువంటి గింజలు ఎంత, అది అర్థమైందా? కాబట్టి ఒక గురువు దొంగిలించమని చెబుతున్నాడు అని అంటే ఆయనకి గురువు పదానికి అర్హుడేనా? కాదు. అది మనం గ్రహించాలి. దానికి ఆయన అడుగుతూనే ఉన్నారు, వాళ్ళు కపటులు, వారు నిజంగా యోగ్యులే అయితే ఆ విధంగా శిష్యుని ఆజ్ఞాపించేవారు కాదు కదా. శిష్యులే అంటున్నారు, అదేమిటో వాళ్ళు కపట గురువులు, అలా శిష్యుల్ని ఆజ్ఞాపిస్తారా, దొంగతనం చేయమని చెబుతారా, ఇలా మంచి గురువులు కాదు కదా అంటుంటే మహర్షి అయ్యా కానీ ఆ విషయం పరీక్షించడానికే అంటున్నాడయ్యా గురువు అని భగవానే అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సందిగ్ధంగా మనక, నిన్ను పరీక్షించడానికే అంటున్నాడు గురువు. ముందుగా మిమ్మల్ని పరీక్షించడానికే అని అన్నారు అనుకోండి, అలర్ట్ అవుతాం మనం. పరీక్షించడానికి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ఒక పని చెప్తాను, మీరు చెయ్యండి అంటే అంతకు ముందున్నటువంటి అలర్ట్నెస్ కంటే ఇప్పుడు బాగా పెరుగుతాం. 10వ తరగతి పరీక్షలు రాస్తారు నాయన. ఆ స్కూల్లో ఆ ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ ముందు ఎన్నో పరీక్షలు పెడతారు. వాటికంతటికి లేనటువంటి అలర్ట్నెస్, అంత జాగ్రత్త ఈ పబ్లిక్ ఎగ్జామ్స్కే ఎందుకు పెడతారు పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ? అది పెద్ద పరీక్ష, ఫైనల్ పరీక్ష. అలా మీకు ఒక మంచి పరీక్ష పెడుతున్నానోయ్ అని ఏ గురువన్న అంటే మనకు అలర్ట్నెస్ పెరుగుతుంది. అలా మిమ్మల్ని పరీక్షించడానికి నేను ఒక పరీక్ష పెడుతున్నాను అని అన్నప్పుడు అది తప్ప ఒప్ప నిర్ణయించుకున్న శక్తిని కోల్పోతాం. ఏ గురువు చెప్పాడు కాబట్టి చేయాల్సింది అంటాం. అది రమణులు అంటున్నాడు, పరీక్షించడానికి అంటున్నారు కదా, అప్పుడేం చేయాలి? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఏమైనా మీ మనసు మారిందా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దొంగతనం చేయొచ్చా? చేయకూడదా? చేయొచ్చు అనే వాళ్ళు ఎంతమంది, చేయకూడదు అనే వాళ్ళు ఎంతమంది? చెయ్యకూడదు, చెయ్యకూడదు, చెయ్యొచ్చు అనే వాళ్ళు ఏమైనా చేయొత్తారా? చేయొచ్చు అనే వాళ్ళు ఎంతమంది నాయన చేయొత్తండి? చేయకూడదు అనేవాళ్ళు ఏదో పాపం సగం సగం ఎత్తినారు. చెయ్యకూడదు అనే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు రమణ మహర్షిని బాగా అర్థం చేసుకున్నారు. రైట్, చెయ్యకూడదు, అది గురువు ఆజ్ఞ అయినప్పటికీ, గురువు ఆజ్ఞ అయినప్పటికీ చేయకూడదు. అంటే ఈ గురువుకి ఇంకా పరిపక్వమైన నాలెడ్జ్ లేదు. ఏనా అర్థమైంది?
కాబట్టి శిష్యుల్ని మూఢ విశ్వాసాల వైపు నడిపేటువంటి వాడు గురువు కాదు, అద్వైత జ్ఞానం వైపు నడిపేవాడే గురువు. అర్థమైందా? నీకేదో బాగలేదు, నీ యొక్క నాడి బట్టి చూసి నాయనా నీకు శని 4ంట్లో ఉన్నాడు, గురువు 7ంట్లో ఉన్నాడు, కుజుడు 1లోనే ఉన్నాడు, 2లో ఉన్నాడు. నీవు ఇమీడియట్గా ఒక భూత మాంత్రికుణ్ణి చేయనైనా, ఎందుకంటే నీ గుండె కూడా కొట్టుకుంటా ఉంది ఎక్కువగా, నాడీ ప్రకోపనం ఎక్కువైపోయింది అని చెప్పేవాడు గురువా? నాయన ఇమీడియట్గా నువ్వు డాక్టర్ని కన్సల్ట్ అవ్వని చెప్పేవాడు గురువా? డాక్టర్ని కన్సల్ట్ అవ్వని చెప్పేవాడు గురువు కానీ భూత మాంత్రికుడి దగ్గరకు పోనానని చెప్పేవాడు గురువు కాదు. ఇప్పుడు అర్థమైందా? అలా రమణులు కూడా అదే చెప్తున్నాడు. అలాంటప్పుడు ఆ పని చేయవలసిందేనా మహర్షి? మొదట నీవడిగిన ప్రశ్నలోనే నీకు సమాధానం కూడా ఉన్నది. ఏమనుంది? ఏముంది నాయన?
ఆ పని ఉచితం కాకున్నా చేయవచ్చునా?
నీతి విరుద్ధ తప్పులు,
నీతి,
విరుద్ధ తప్పు పనులు చేయమని గురువు శిష్యుని ఆజ్ఞాపిస్తారు. అక్కడ నీతి విరుద్ధం అనేది.
అది నీతి విరుద్ధమైనటువంటి పనులు గురువే చెప్పినా నీవు చేయవలసిన అవసరం లేదు.
చేయకూడదు.
అలా చెప్పరు, అలా చెబుతున్నా కానీ చేయవలసిన పని లేదు. అర్థమైందా? దానికి వివేకానంద స్వామి ఒక ప్రశ్న అడుగుతాడు. ఎవరు అడిగారు వివేకానంద స్వామి, మీకు శ్రీరామకృష్ణుల కంటే ఇంకా మంచి గురువులు ఏనా? ఆహా, వివేకానంద స్వామి అడిగాడు తన శిష్యుల్ని, మీకు నాకంటే ఇంకా ఉన్నతమైన గురువు తటస్థిస్తే, లభించడం జరిగితే మీరు నన్ను వదిలేస్తారా, ఇక్కడే ఉంటారా అని అడిగారు. చాలామంది మేము అలా వదిలే ప్రసక్తి లేదు స్వామి, మీకంటే ఉన్నతమైన గురువులు ఉండే ప్రసక్తే లేదు, అది ఇది చెప్పారు. వాళ్ళలో ఒకరు మాత్రం ఖచ్చితంగా మీకంటే ఉన్నతమైనటువంటి గురువు నాకు లభిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వదిలేస్తానన్నాడు. దానికి వివేకానంద స్వామి యాక్సెప్ట్ చేశారు, రైట్. అలా మీరు కూడా ఇప్పుడు ఇలాంటి సత్సంగం కంటే ఇంకా గొప్ప సత్సంగం మీకు లభించిందనుకో, దీన్ని వదిలేయచ్చునా, పట్టుకోవచ్చునా? వదిలేయచ్చు, నో డౌట్, షూర్, తప్పులేదు. ఎందుకంటే దీనికంటే ఉన్నతమైనది, దీనికంటే గొప్పదని నీకు అర్థమైతే వదిలేయచ్చు, దానిలో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఉన్నతమైనటువంటి దాని వైపే మన అడుగులు పడాలి.
దానిలో దానికి ఏదో కట్టుబడడం, అయ్యో పాపం వాళ్ళకి వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనుకోవడం, అనుకునే ప్రసక్తి లేదు. అలా నిజతత్వం వైపు అత్యధికమైనటువంటి గమ్యం, మంచి మార్గం లభించినప్పుడు దాన్ని వదలడం సత్యమే. అలా అటువంటి గురువులు, కుహనా గురువులు ఉంటారయ్యా, వాళ్ళు చెప్పరు, మంచి గురువులు చెప్పరు, ఇటువంటి గురువులు చెప్తారు. ఆ ప్రశ్నను ఆ గురువునే అడిగితే సరిపోతుంది కదా. స్వామి నన్ను చేయమంటారా లేదని ఆ గురువుని అడిగితే ఆ సందిగ్ధ స్థితికి బాధ్యుడు అతడే కదా. చెప్తాడు ఆ గురువే, ఏం స్వామి చేయమంటారా లేదంటే నేను చేయమంటున్నాను కదా అని అంటాడు. అప్పుడే ఆయన చెప్పింది చేయమనే కదా. కానీ ఆ శిష్యుడు ఆయన్ని పదే పదే అడిగి దానిలో ఉన్నటువంటి విషయం ఏమో కనుక్కోవాలి. అప్పుడు ఆ నిజతత్వం అర్థమవుతుంది, ఆ గురువే చెప్తాడు. కాబట్టి నీతి బాహ్యమైనటువంటి పనులు, నీతికి ధర్మానికి విరుద్ధమైనటువంటి పనులు ఎటువంటి గురువు చెప్పినా చేయవలసినటువంటి పని లేదు అనేది మనం గుర్తుపెట్టుకోండి. రైట్.